కోవూరులో భారత్ బంద్ విజయవంతం. దేశవ్యాప్త బంద్ పిలుపులో భాగంగా సిపిఐ, సిపిఎం, టిడిపి, కాంగ్రెస్ ఆధ్వర్యంలో కొవ్వూరు పట్టణంలో ఉదయం 7 గంటల నుండే బంద్ విజయవంతం చేయడం జరిగింది. కోవూరు బజార్ సెంటర్లో అన్ని పార్టీలకు చెందిన నేతలు కదం తొక్కారు. గత పక్షం రోజుల నుండి వామపక్షాల బంద్ జయప్రదానికై దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో అవగాహనను కల్పించారు. ఈ బంద్కు సహకరించిన కొవ్వూరు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు.
జయప్రదం చేయండి ఈరోజు జరిగే భారత్ బంద్ ను. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలి.
అనేక రకాల పోరాటాల ఫలితంగా అనేక రకాల వ్యవసాయ చట్టాలు వచ్చాయి, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చాయి. అనేక రకాల పద్ధతుల ద్వారా భూమి మీద హక్కు ప్రజలకు వచ్చింది. ప్రజలకు ఉన్నటువంటి భూమి మీద హక్కుని ఈ రోజును నిస్సగ్గుగా కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయడం కోసంగా కేంద్ర ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా ఈ యొక్క భూమి మొత్తాన్ని లాక్కుని ప్రధాన స్టెప్గానే మొట్టమొదటి అడుగుగా ఈ నల్ల చట్టాలు చేసుకొచ్చింది. ఈ నల్ల చట్టాల పేరుతో భూమిని మనకు పండించినటువంటి పంట రైతు ఎక్కడైనా అమ్ముకోవచ్చు, దేశం మొత్తం తిరగవచ్చు అని చెప్తారు.
పైకి
దళార వ్యవస్థ ఉన్నంతకాలం, ఈ దళారుల యొక్క కనుసన్నలలో రేట్లు స్థిరీకరించబడుతున్నంత కాలం రైతు ఎక్కడున్నా ఏ ప్రాంతం వాడైనా సరే ఒక్క చిన్న సెల్ ఫోన్తో ఈ ఊర్లో రేటు లేకపోతే నేను మద్రాసు తీసుకుపోయే లోపల ఈ ఊరి దళారి తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఈ భారత్ బంద్కి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ 3 చట్టాలని రద్దు చేయాలని కోరుతూ 10 నెలలుగా ఢిల్లీ సరిహద్దుల్లో ప్రాణాలకు వడ్డించి ప్రాణాలు తెగించి పోరాటం చేస్తున్నటువంటి రైతాంగం యొక్క మేలు కోరాలని చెప్పని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.
పైకి ఎత్తబ్బా.
వెంటనే ఈ 3 చట్టాలని రద్దు చేయాలని.
మద్దతు ధర లేదు, దిగుబడులు లేవు, గిట్టుబాటు ధరలు లేవు. ఎన్ని చెప్పుకొని ఏం చేసినా కానీ వాళ్ళు చేసే పని ఒకటే ఒకటి, ముష్టేసినట్టు రైతుకే ఒక 7,000 7,500 మాత్రమే సంవత్సరంలో ఇది అని చెప్పని వేసేసి ఒకటి మాత్రమే చేయి దులిపేసుకుంటున్నారు. డ్రిప్ ఇరిగేషన్ పథకాలు లేవు, సబ్సిడీల మీద ట్రాక్టర్లు లేవు, సబ్సిడీల మీద పట్టలు లేవు, సబ్సిడీల మీద ఇత్తనాలు లేవు. సబ్సిడీ అనే మాటకే పూర్తిగా ఎత్తేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల పట్ల అంత నిరంకుశంగా వ్యవహరిస్తా ఉంది. ఎంత దారుణమైన విషయం అంటే పడతాడేమో, ఏమైపోతాడో, రైతు ఎక్కడ బాగుపడిపోతే మన మాట వినకుండా పోతారేమో అని చెప్పని ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుందే. కానీ రైతుకి మేలు చేసే విధానం దౌర్భాగ్యం, దురదృష్టకరం ఏంటంటే ఆ రైతుకు సంబంధించిన మంత్రి ఎవరో కూడా తెలిసే పరిస్థితి, రైతుకు సంబంధించిన మంత్రి ఎవరో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఈరోజు దాపురించున్నాయి. ఒక పక్కన కూలీ రేట్లు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి.
ఎవరికి ఉపయోగం అండి?
బడా సోరులు మన దేశాన్ని ఏలే ఒక దౌర్భాగ్యమైనటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ బడా సోరుల చేతుల్లో కీలుబొమ్మగా మారి ఈరోజు ఆ చట్టాలను వాళ్ళకి అనుగుణంగా మార్చడం ఎంతవరకు సమంజసమని ఈరోజు ఉపాధిని కల్పిస్తున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ దాన్ని అమ్మాలని చూడటం, రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కుట్ర చేయడం ఎంతవరకు సమంజసం అండి? ఈ వ్యతిరేక విధానాలను మేము అఖిలపక్షం ఖండిస్తున్నాం. అలాగే రైతుకు సంవత్సరానికి 7,000 రూపాయలు ముష్టిగా ఇచ్చి వాళ్ళని రైతులకు గిట్టుబాటు ధర లేకుండా చేయడం, ఇక్కడ లేకపోతే ఇంకో చోట, ఇంకో చోట లేకపోతే ఇంకో చోట, ఈ విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు పుట్టికి దాదాపు 300 కేజీలు ఈ విధంగా.